హాయ్ అండి, welcome back to our channel Souryas one two three vlogs. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే సేమ్యా ఉప్మాని అయితే చేశానండి. పొడి పొడిలాడుతూ బాగా చక్కగా వస్తుంది. ఇదైతే ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుందామని ఎలా అయితే వచ్చేసాను. సో దీనికోసం అయితే మనం ఏమేమి తీసుకుందామో చూసేద్దామా. ముందుగా నేనైతే దీనికోసం అయితే ఇలా ఉల్లిపాయలు అయితే ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా శనగపప్పు, మినప్పప్పు, అలాగే పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం తురిమి పెట్టుకున్నాను. ఇంకా అలాగే క్యారెట్ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు తీసుకున్నాను. ఇంకా మీరు కావాలంటే పొటాటో అలాగే గ్రీన్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఇంకా కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా తీసుకున్నాను. ఇంకా కొద్దిగా సేమియా కూడా తీసుకున్నానండి. ఇలా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసి ఇలా కళాయిలో అయితే సేమియా పుల్లలను అయితే వేసుకొని బాగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. ఇది మాట మాటకి అటు ఇటు కలుపుతూ ఉండాలి, లేదంటే కిందన మాడిపోతూ ఉంటాయి. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇది ఒక ప్లేట్లో తీసుకుని అయితే ఇంకా మళ్ళీ ఒక స్టవ్ స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టేసుకోవాలి. ఈ కళాయి పెట్టుకొని కొంచెం బాగా హీట్ అయ్యాక అందులోనే మనం కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇంకా అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా అల్లం కూడా పెట్టుకున్నాం కదా, అల్లం తురుము, అలాగే కొంచెం శనగపప్పు, ఇంకా మినప్పప్పు, అలాగే పల్లీలు, వీటన్నిటిని కూడా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయ్యాక అందులోనే మనం ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలను కూడా ఇలా వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలని వేసుకొని బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఇందులోనే మనం క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. క్యారెట్ కూడా బాగా ఫ్రై అయిపోయాక అందులోనే టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇది కూడా ఒకసారి పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి బాగా. ఇంక ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు, ఓన్లీ సాల్ట్ తీసుకున్నాను. ఇంకా మనం ఒక కప్పు సేమియా పుల్లలకైతే ఒక రెండు కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా వాటర్ కూడా తీసుకొని మొత్తం కలిపేసుకొని ఉప్పు ఏమైనా సరిపోకపోతే చూసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు అయితే ఈ సేమియా పుల్లల్ని అయితే మనం వేసేసుకోవడమని. ఇంకా వేసుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుకోవడమని, వాటర్లో కలిసేటట్టు మొత్తం ఇలా కలుపుకోవడమేనండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉడికినివ్వాలి. చూసారు కదా, వాటర్ అంతా ఆల్మోస్ట్ ఇంకిపోయింది. ఇంకో టూ మినిట్స్ అయితే ఆ వాటర్ కూడా ఇంకిపోతుందండి. చూసారు కదా, పొడి పొడిలాడితే ఎలా సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి సేమియా. ఇది చల్లగా ఉన్నప్పుడు కొంచెం తీస్తే ఇంకా పొడి పొడిలాడుతుంది, కొంచెం వేడి మీద కొంచెం తడిదనం అనేది ఉంటుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. నా ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.